మన కోదాడలోని గోపిరెడ్డి నగర్లో ఒక మంచి 2 BHK house అయితే సేల్కి వచ్చిందండి. మీకు పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మనకు హుజూర్ నగర్, కోదాడ, ఖమ్మం, సూర్యాపేట, జగ్గయ్యపేట అండ్ మీకు మిర్యాలగూడెం ఈ ఏరియా అంతా కూడా మనం ప్రాపర్టీకి సంబంధించి ఏది ఉన్నా కూడా మనం ఈ విధంగా నీట్గా వీడియో తీసి పెడుతున్నాం. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. సో ఇక డీటెయిల్స్లోకి వెళ్తే ఇది వచ్చేసి కోదాడ అండి. కోదాడలో మీకు గోపిరెడ్డి నగర్లో ఉంటుంది ఈ ఇల్లు. మీకు ఖమ్మం క్రాస్ రోడ్ నుంచి మీకు మేళ్లచెరువు వెళ్ళే రూట్లో మీకు వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంటుంది. దాని ఆపోజిట్ మీకు గోపిరెడ్డి నగర్ ఆర్చి నుంచి స్ట్రైట్ అండి. స్ట్రైట్ డెడ్ లైన్లోకి వెళ్ళిపోతే మీకు లాస్ట్ నుంచి రెండో ఇల్లు అనమాట. మీకు ఇది 170 గజాలు, మీకు ఉత్తరం ఫేసు. ఇది 3 ఇయర్స్ ఓల్డ్ అండి. సో మొన్నటి వరకు కూడా మీకు ఇందులో రెంట్కున్నారు. ఇది అమ్మే క్రమంలో వెకేట్ చేయించారనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది. మీకు హాల్ కానీ మీకు అంతా బెడ్రూమ్స్ అంతా కూడా దేని దానికి అటాచ్డ్ ఉన్నాయి. మీకు కామన్ వాష్ ఏరియా వచ్చేసి కింద మెట్ల కింద ఇచ్చారండి. మీకు కార్ పార్కింగ్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చారు. స్పేషియస్గా చాలా బాగుంది. మీకు అంతా కూడా మీకు పూజ గది, కిచెన్ ఇదంతా కూడా కొంచెం విశాలంగానే ఉన్నాయి. ఇక ప్రైజింగ్ విషయానికి వస్తే 52 ల్యాక్స్ వరకు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ఏం కాదు, ఒక మంచి రేట్ అయితే మనం మాట్లాడుకోవచ్చు. మీకు గోపిరెడ్డి నగర్ ఇదంతా కూడా మంచి క్లాస్ ఏరియా అండి. అది కూడా మీకు మెయిన్ లైన్లోనే కాబట్టి మీకు 52 అలా చెప్తున్నారు. ఒక మంచి రేట్ మాట్లాడుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ సర్వీస్ కావాలన్నా కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. మీ సిబిల్ బాగుంటే 70 నుంచి 80% వరకు కూడా మనం కంప్లీట్గా లోన్కి వెళ్ళిపోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇల్లు అయితే చాలా బాగుంది. మీకు దీనికి సంబంధించి ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. మీకు ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మనం మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.